ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to friends. A P రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొత్త కొత్త పథకాలు అయితే కనుక అమల్లోకి వస్తున్నాయి. అందులో భాగంగా కొత్త ప్రభుత్వం కొలువు తీరిన నేపథ్యంలో కొన్ని కొత్త పథకాలు, కొత్త రూల్స్ అయితే అమలు చేయబోతున్నారు. అందులో భాగంగా ఏ ఏ పథకాలు పెడుతున్నారు, అలాగే కొత్త రూల్స్ ఏముంటాయని ప్రతి వీడియో మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అనేక పథకాలు అయితే కనుక ఇప్పుడు ప్రవేశపెడుతూ వస్తున్నారు. అందులో భాగంగా మహిళలంతా ఎంతో ముఖ్యంగా ఎదురు చూసే అమ్మఒడి పథకం, దీనికైతే కనుక గత ప్రభుత్వం ఇక ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నప్పుడు అమ్మఒడి అనే పథకం ద్వారా ప్రతి తల్లికి కూడా పదిహేను వేల రూపాయలు అయితే అందించారు మొదటి సంవత్సరం అయితే. తర్వాత సంవత్సరం దాన్ని టాయిలెట్ ఫండ్ కింద ఒక వెయ్యి రూపాయలు కట్ చేసి పద్నాలుగు వేలు ఇచ్చారు. మరుసటి సంవత్సరం మరొక వెయ్యి కట్ చేసి పదమూడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు దాన్నే తెలుగుదేశం ప్రభుత్వం తల్లికి వందనం పేరు మీద అయితే కనుక పేరు మార్చి ఈ పథకాన్ని అయితే కనుక అమలు చేస్తామని చెప్పారు. అయితే గత ప్రభుత్వానికి దీనికి ఉన్న తేడా ఏమిటి అని మరొక తేడా కూడా చూసుకున్నట్లయితే, ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నప్పటికీ కూడా కేవలం ఒక విద్యార్థికి మాత్రమే అమ్మఒడి అయితే కనుక వర్తింపచేసేవారు వైసీపీ ప్రభుత్వం వారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఇంట్లో ఒకరు లేదా ఇద్దరు లేక ముగ్గురు విద్యార్థులు ఉన్నప్పటికీ కూడా ముగ్గురికి కూడా ఈ తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు అయితే కనుక తల్లుల ఖాతాలో వేస్తామని చెప్పారు. ఇక దీనికి సంబంధించి ఏంటి అర్హతలు ఏంటి, అలాగే ఎవరెవరికి ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు, ఏ విధంగా అప్లై చేసుకోవాలని కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడి చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఏపీలో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఇప్పటికే మంత్రులు అయితే కనుక కసరత్తు మొదలు పెట్టేశారు. చాలా పథకాలకు సంబంధించి దానిపైన చర్చలు అయితే జరుపుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ అమ్ అమ్మఒడి పథకం పేరు మీద తల్లికి వందనం అని పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్యమైన అర్హతలన్నీ కూడా మనకి అమ్మఒడికి ఏ విధంగా వర్తింపజేశారో ఆ విధంగానే కొన్ని అర్హతలు అయితే కనుక బేసిక్గా తీసుకోబోతున్నారు. అంటే ప్రతి ఒక్క తల్లికి సంబంధించి ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఎవరైతే తల్లులు ఉంటారో వారికి సంబంధించి ఆధార్ ఉంటుంది, అదేవిధంగా రేషన్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆధార్ రేషన్ లింకప్ అయి ఉండాలి. అదేవిధంగా తల్లి పేరు మీద బ్యాంకు ఖాతా కలిగి ఉండాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ ఖాతా కలగాలి కలిగి ఉండాలి. అదేవిధంగా Aadhaar card, bank account compulsory link up అయి ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో మాదిరిగానే ఈ యొక్క అమౌంట్లు అయితే కనుక ఇంటికి తెచ్చి ఇచ్చే విషయాలు ఏముండవు కాబట్టి డీబీటీ ఫండ్ ట్రాన్స్ఫర్ ద్వారా, అంటే డైరెక్ట్ ఫండ్ ట్రాన్స్ఫర్ మీ తల్లి యొక్క అకౌంట్లోకి అయితే కనుక అమౌంట్ పడాలి కాబట్టి ఖచ్చితంగా తల్లికి బ్యాంక్ ఖాతా కలిగి ఉండాలి, ఆధార్ కార్డు లింకప్ అయి ఉండాలి. ఏమిటంటే రేషన్ కార్డులో ఎవరైతే ఒక ఒక విద్యార్థి లేదా ఇద్దరు విద్యార్థులు లేదా ముగ్గురు ఉన్నప్పటికీ కూడా ప్రతి విద్యార్థి పేరు రేషన్ కార్డులో కూడా ఆ తల్లితో పాటు రేషన్ కార్డులో విద్యార్థి పేరు కూడా ఉండాల్సి ఉంటుందని చెప్తున్నారు. అలాగే విద్యార్థి యొక్క ఆధార్ కార్డు కూడా ఎక్కడ తప్పు లేకుండా ఆధార్ కార్డు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే స్కూల్కి సంబంధించి ఐడి కార్డు, ఏ స్కూల్లో చదువుతున్నారు ఏంటనే వివరాలు ఉంటుంది. ఈ పథకం అయితే కనుక ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా స్కూల్లో జాయిన్ అయిన విద్యార్థికి ఇప్పుడైతే రూల్స్ మారుస్తున్నారు దేశవ్యాప్తంగా కూడా. ఈ ఆరో ఐదో సంవత్సరం దాటిన తర్వాత ఒకటో తరగతిలో వెయ్యాలన్న రూల్ కూడా త్వరలోనే పెట్టబోతున్నారు. ఇక అదేవిధంగా గత ప్రభుత్వం అయితే కనుక విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం కంపల్సరీగా ఉండాలి, అప్పుడు మాత్రమే ఈ అమ్మఒడి అయితే వర్తింప చేస్తామని చెప్పారు. ఇక ఇప్పుడు కూడా ఈ రూల్ పెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే విద్యార్థి రెగ్యులర్గా స్కూల్కి వెళ్తున్నాడా లేదా అని చెక్ చేసే విధంగా రూల్ పెట్టే అవకాశం ఉందంటున్నారు. త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు అంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చా ఏమిటి అని పూర్తి వివరాలు, ఎలా అప్లై చేసుకోవాలని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే బేసిక్గా ఉండాల్సిన అర్హతలు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే పిల్లవాడి పేరు కూడా రేషన్ కార్డులో ఉండాల్సి ఉంటుంది, తల్లి బ్యాంక్ అకౌంటు, ఇవన్నీ కూడా మినిమం అర్హతల కింద అయితే కనుక నిర్ణయించడం జరిగింది. సో దీనికి సంబంధించి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.